దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మనం ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఆ గడియ ఆసన్నమయ్యింది అని నమ్మడానికి ఒక బలమైనటువంటి ఆధారం ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి హల్చల్ చేస్తూ ఉందండి. ఏంటి, దేనికోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం, ఎంతకాలం దేనికోసం మనం ఎదురు చూసామనంటే యెరూషలేము యొక్క మూడవ దేవాలయ నిర్మాణం కొరకు. ఆ దేవాలయం ఎప్పుడైతే నిర్మాణం చేయబడుతుందో ఆ సమయంలో మనకు అర్థమవుతుంది ఖచ్చితంగా దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉందని, అన్యుల చేత ఆ దేవాలయం అనేటువంటిది కూడా తొక్కబడుతుందని చెప్పి వాక్యంలో సెలవిస్తూ ఉన్నాడు. కనుక దానియేలు గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో కూడా చాలా స్పష్టమైన రీతిలో మూడవ యెరూషలేము దేవాలయం యొక్క నిర్మాణం గురించి, ఆ నిర్మాణం జరిగినటువంటి ఆలయంలో ప్రవేశించేటువంటి అన్యుల గురించి, అపవిత్రమైన నిషిద్ధమైనటువంటి వస్తువుని antichrist ఆ మందిరంలో పెట్టేటువంటి విషయం గురించి కూడా bible గ్రంథం ప్రవచనాత్మకమైన రీతిలో ముందుగానే తెలియపరిచింది. కనుక మూడవ యెరూషలేము దేవాలయం అనేటువంటిది ఖచ్చితంగా తప్పకుండా కట్టబడుతుంది అని నమ్మడానికి వాక్యమే పెద్ద ఆధారం అంటాను. అయితే చాలా ఆటంకాలైనటువంటివి ఎదురైనాయి, చాలా ప్రతికూలతలు ఎదురైనాయి. కానీ ఏదైనప్పటికీ కూడా ఇశ్రాయేలీలు దేవుని యొక్క మహా గొప్ప కృపను బట్టి, దేవుని యొక్క సహాయమును బట్టి లేఖన నెరవేర్పు కొరకు వాళ్ళు ఏదో రకంగా ఎర్రని పేలు అనేటువంటి వాటిని సిద్ధపరిచారు. ఒక ఐదు ఎర్ర పేలు అనేటువంటివి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో తీసుకొని రావడం అయితే జరిగింది. కానీ అవన్నీ కూడా ఎందుకు కూడా ఉపయోగపడకుండా నిరర్ధకమైపోయినాయి. అయితే రీసెంట్గా మళ్ళీ అమెరికన్ గవర్నమెంట్తో ఒప్పందం చేసుకుని చాలా డబ్బులను ఖర్చు పెట్టి మళ్ళీ ఎర్రని పేలు అనేటువంటి వాటిని కూడా తీసుకొని రావడం అనేటువంటిది కూడా జరిగింది. ఆ ఎర్రని పేయ మూడు సంవత్సరాల లోపే కాడిని మొయ్యనిదై ఉన్నటువంటి ఎర్ర పేయ మాత్రమే బలికి ఉపయోగపడుతుంది తప్ప మూడు సంవత్సరాలు దాటిపోయినా, ఒకవేళ ఎప్పుడైనా సరే అది కాడి మోసినా అది ఎందుకు కూడా ఉపయోగపడేటువంటి రీతిలో ఉండదు. అయితే ఏదో రకంగా రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఈ ఎర్రని పేలుని సంపాదించి తీసుకొని రావడం జరిగింది. అయితే ఈ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసానికి మూడు సంవత్సరాల వయసు అనేటువంటిది ప్రస్తుత యెరూషలేములో ఉన్నటువంటి ఆ ఎర్ర పెయ్యలకి వయసు వస్తూ ఉంది కనుక ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి క్రైస్తవుడు కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. మూడు సంవత్సరాల వయసు వచ్చేటువంటి ఆ సమయం ఆసన్నమైంది కనుక ఆలస్యం చేయకుండా బలిచ్చేటువంటి కార్యక్రమంలో వీళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పి నెలలు గడిచే కొలది కూడా ఈ ఆగస్ట్ నెల వచ్చేటువంటి సమయానికే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకొక ఫోర్ మంత్స్ ఉన్నాయి కనుక. కాబట్టి రీసెంట్గా ఒక త్రీ ఫోర్ డేస్ క్రితం ఇస్రాయేల్ దేశంలో అల్ అక్సా అనేటువంటి మసీద్ ఎదురుగుండా కొంతమంది ఇస్రాయేలీలు ఆ ఎర్రని పేయి యొక్క రిచువల్స్ అనేటువంటివి ప్రాక్టీస్ చేశారండి. అంటే వాళ్ళు అక్కడ అందరూ కూడా ఒకసారి ప్రయత్నించారు, ఎలా చేస్తే బాగుంటుంది, ఈ ఈ ప్లేస్ అంతా బాగానే ఉందా లేదా అని చెప్పి ఒకసారి పరిశీలించుకోవడానికి, ఒకసారి జాగ్రత్తగా ఒకసారి ప్రయత్నించడానికి వాళ్ళు చేసినట్టుగా కూడా ఒక redheifer యొక్క ఫ్లెక్స్ని అక్కడ ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా అక్కడ ప్రాక్టీస్ చేసేటువంటి ఫోటోలు కూడా విడుదల చేయడం అనేది కూడా జరిగింది. కాబట్టి ఇంకా ఆలస్యం అనేది లేదు, వాళ్ళందరూ కూడా ప్రాక్టీసులు మొదలు పెడతా ఉన్నారు కనుక మరి ఏ సమయంలో అయినా సరే ఎర్రని పెయ్య బలిచ్చేటువంటి అవకాశం ఉండబోవచ్చు అని చెప్పి దీన్ని బట్టి మనకైతే అర్థమవుతా ఉందండి. ఖచ్చితంగా ప్రాక్టీస్ అనేటువంటిది చేశారు అంటే ఖచ్చితంగా ఫైనల్గా చేయవలసినది ఏదో ఆసన్నమైందనే కదా. ఇప్పుడు ఒలింపిక్స్ అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఆ ఒలింపిక్స్ ముందు క్రీడాకారులు అందరూ కూడా ప్రాక్టీస్ చేస్తారు. ఎందుకంటే మెయిన్ అండ్ ఫైనల్ గేమ్లో పార్టిసిపేట్ చేసే ముందు ఎవరైనా ప్రాక్టీస్ చేస్తారు. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఫైనల్గా ఇది ఇంక ఏర్పాటు చేయాలి, ఇంకా స్టార్ట్ చేయాలన్న ఉద్దేశం వాళ్ళకు ఉంది కనుకే వీళ్ళందరూ కూడా ఈ ప్రాక్టీస్ అనేటువంటిది కూడా ఆ చోట జరిగించారు అని చెప్పి నమ్మడంలో ఇంకే విధమైనటువంటి ఆలోచన కూడా అవసరం లేదని అంటానండి. ఖచ్చితంగా ఇస్రాయేల్ అయితే మాత్రం సిద్ధంగానే ఉన్నారు. అది ఏ సమయంలో అయినా సరే ఎర్ర పెయ్య బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉండుండొచ్చు అని చెప్పి ఈ ఫోటోలను బట్టి అయితే మాత్రం నాకు అర్థమవుతూ ఉంది. పైగా ఇస్రాయేల్ అందరూ కూడా శత్రు దేశాలన్నింటినీ కూడా పెద్ద పెద్ద శత్రు దేశాలకు సంబంధించిన అధికారులందరినీ కూడా నిర్మూలన చేస్తూ వెళ్ళిపోతూ ఉంది. ఇంకా అడ్డు అదుపు ఏమీ లేకుండా ఎవరు ఎదురొచ్చినా సరే కాదనకుండా వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. పూర్తిగా క్లియర్ చేసిన తర్వాత, ఇంకా పూర్తిగా ఇంకా నిర్మూలన చేసిన తర్వాత ఇస్రాయేలులు మొదలుపెట్టేటువంటి మొట్టమొదటి పని ఏదన్నా ఉందంటే యెరూషలేము దేవాలయం యొక్క నిర్మాణమేనండి. అందులో సందేహం అయితే లేదు. అంటే ఈ ఈ స్క్రాచ్ అంతా కూడా రిమూవ్ చేస్తూ ఉన్నారు, వేస్ట్ అంతా కూడా ఈ శత్రువులందరినీ కూడా తీసేసి ఇంక ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా మనశ్శాంతిగా ఆ పని జరిగించాలన్న ఉద్దేశం ఒకవేళ వాళ్ళకు ఉన్నదేమో మనకైతే తెలియదు. కానీ ఏదైనప్పటికీ కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది దేవుని యొక్క రాకడ సమయం ఆసన్నమైంది. మనం ఉన్నటువంటిది అంత్య దినాల్లో ఉన్నాము, ఆఖరి గడియలో ఉన్నాము. ఇంతకు మించిన గొప్ప పెద్ద ఆధారాలు, లేఖన నెరవేర్పులు ఇంకేమీ కూడా అవసరం లేదు అని అనడానికి ఇదే పెద్ద సాక్ష్యం అంటానండి. పైగా ఇరాన్ కూడా చాలా రెడీగా ఉంది. ఎప్పుడైనా సరే ఇస్రాయేల్ మీద దాడి చేయడానికి. ఎందుకంటే ఇస్రాయేలీలు ఇరాన్లో ఉన్నటువంటి హామాస్ లీడర్ని కూడా చంపేయడం జరిగింది. కాబట్టి ఆ రిటాలియేషన్ అనేటువంటి అటాక్, ప్రతి దాడి అనేటువంటిది ఖచ్చితంగా ఇరాన్ జరిగిస్తుంది. ఎందుకంటే వాళ్ళు దేవుళ్ళ మీద కూడా ప్రమాణం వేసుకున్నారు. వాళ్ళు వాళ్ళు దేవుళ్ళ మీద సైతం ప్రమాణం వేసి ఖచ్చితంగా ఇస్రాయేల్ లేపేస్తాం అన్నట్టుగా కూడా వాళ్ళు సవాల్ విసరడం అనేటువంటిది కూడా జరిగింది. దానికైతే మాత్రం ఇస్రాయేల్ ఇస్రాయేలీల ప్రభుత్వాలు కానీ, డిఫెన్స్ ఫోర్సులు కానీ ఎవరు కూడా జంకలేదు, బెనకలేదు, ధైర్యంగా వెళ్ళిపోతూ ఉన్నారు. కనబడిన ఎదురైన ప్రతి శత్రువుని లేపేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే నిన్నటి సమయంలో ఇస్రాయేల్ ప్రభుత్వం ఒక విషయాన్ని విడుదల చేశారండి. ఏంటనంటే ఇరాన్ దేశం ఇస్రాయేల్ మీద అటాక్ చేయడానికి రెడీగా ఉన్నది. ఏ సమయంలో అయినా సరే వాళ్ళు అటాక్ చేయడానికి సన్నాహాలు సిద్ధపరచుకుంటా ఉన్నారు అనేటువంటి వార్తని ఇస్రాయేల్ ప్రభుత్వమే విడుదల చేయడం అనేటువంటిది కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. కనుక ఏమో ఏదైనా సరే ఏ సమయంలో అయినా సరే జరిగే అవకాశం అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది. కనుక ఒకవేళ అటాక్ అనేటువంటిది జరిగితే పరిస్థితులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది కూడా మన ఆలోచనలకు సైతం చిక్కనటువంటి విషయమే. కాబట్టి ప్రార్థన అయితే చేద్దాం. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థించవలసిన అవసరత, బాధ్యత దేవుడు మనందరికీ కూడా అందించాడు. కనుక మన వంతు మనం చేసేది ఏదన్నా ఉన్నదంటే ప్రార్థన మాత్రమే అని చెప్పి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నానండి. అలాగే మళ్ళీ చెప్తా ఉన్నాను, మళ్ళీ చెప్తా ఉన్నాను, వీటన్నిటిని బట్టి మనకు అర్థం కావాలి మనం ఆఖరి దినంలో ఉన్నాము. సిద్ధపడండి. రక్షణ లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా రక్షణ వైపుగా నడిపించండి. రక్షణ ఉన్నప్పటికీ కూడా మార్పు మారు మనసు లేని ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటికైనా జరుగుతున్నటువంటి సన్నివేశాలను బట్టి అయినా సరే అర్థం చేసుకుని మీకు ఒక కనువిప్పు కలుగు చేయబడాలని, ఆత్మరక్షణ పొందుకోవాలని, దేవుని యొక్క రాకడికి సిద్ధపడేటువంటి సమూహంగా, జనాంగంగా, దేవుని యొక్క వారసులుగా మనం అందరం కూడా సిద్ధపడగలిగేటువంటి వారిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. అందరి కొరకు ప్రార్థన అయితే చేస్తా ఉన్నాను. మీరు కూడా ప్రార్థించండి. యెరూషలేము కొరకు ప్రార్థించండి, మన దేశ ప్రజల కొరకు ప్రార్థించండి, ప్రపంచవ్యాప్తంగా తప్పిపోయినటువంటి ప్రతి ఆత్మ కొరకు కూడా ప్రార్థించవలసినటువంటి అవసరత దేవుడు మనందరికీ అందించడని మరొకసారి జ్ఞాపకం అయితే చేస్తా ఉన్నానండి. దయచేసి ఈ విషయాన్ని అనేక మందికి చేర చేరదీయడానికి ప్రయత్నం అయితే చేయవలసిందిగా నేనైతే కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా మరొకసారి దేవుని పేరట వందనాలు, శుభాలు. God bless you all. Amen.